ఇగో చూడొచ్చు, నాది చాలా మంచి హోల్సేల్ సెక్షన్. బండల్ బండల్ తీసుకోవాలి, అంత పెద్ద షాప్ ఉంటది. హాయ్ అండి, నువ్వు చూస్తున్నది KB fashion channel. KB fashion అంటే చాలా పెద్ద హోల్సేల్ షాప్. చీరలు దొరుకుతాయి నీకు. హోల్సేల్ చీరలు కావాలంటే KB fashion 32 years old shop, చాలా 5 ఫ్లోర్ బిల్డింగ్. దీని Address అంటే మీకు madina market. ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పినా, మళ్ళీ ఒకసారి చెప్తాను. మదీనా సిగ్నల్ ఉండే ఆడ నుంచి కొద్దిగా ముందు వస్తేనే చార్మినార్ రోడ్ రైట్ సైడ్ కమాన్ కనబడుతుంది. దాని లోపు వస్తేనే 5 ఫ్లోర్ బిల్డింగ్ కనబడుతుంది నీకు. చాలా మంచి మంచి ఐటమ్. Starting రేంజ్ 175 రూపాయలు పడుతుంది చీర జాకెట్. నేను ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ఇప్పుడు పెళ్లి సీజన్, అందరు పెట్టడానికి బాగా తీసుకోపోతారు కాబట్టి వాళ్ళ గురించి కొత్త ఐటమ్ తెప్పించినది. 16175, 175 నుంచి స్టార్ట్. ఇది ఫస్ట్ ఐటమ్ చేస్తున్నది చూడు. ఇలా బండల్ బండల్ తీసుకోవాలి చూడు. చాలా రకాలు ఉంటాయి నా దగ్గర. డిజైన్స్ మాత్రం చాలా మంచి మంచి చూస్తున్నది. డిజైన్ చాలా ఉంటాయి. 6 మీటర్ చీర అంటే ఎంత లవ్ మంది కూడా ఉన్నా అనుకో, చీర జాకెట్ ఖచ్చితంగా వస్తది. అట్లా సరుకు నా దగ్గర ఉంటాయి. అంటే బజార్లో చెప్తున్నారు 100 120 సారీస్, అది తప్పు మాట, అస్సలు ఉండవు. మంచి చీర కావాలంటే 165, 6 మీటర్ చీర ఖచ్చితంగా సూరత్ ది సరుకు ఉంటది. కలర్ డిజైన్ చూస్తున్నది చాలా మంచిగా. ఇది చూడొచ్చు చీర. బ్లౌజ్ కూడా చూపించేస్తా దీనిలో. ఇగో ఇట్లా కంపెనీ తోటి స్టాంపింగ్ ఉంటది మంచిగా. లోకల్ the సరుకు ఉండవు. లోకల్ అంటే ఖాళీ పెయింట్ చేసి వస్తాయి చూడు, అది సరుకు నా దగ్గర ఉండవు. మంచి సరుకు ఉంటది, తీసుకోపోయి అమ్మొచ్చు కూడా. పెట్టనీకే కావాలంటే మస్తు తీసుకోపోయి పెట్ట చూడు పెళ్లిలో. ఆ కోసం తెప్పించిన మంచి చీరలు. ఇది చూస్తున్నది బ్లౌజ్. కలర్ మాత్రం చూసుకో, ఒక నాలుగు నాలుగు ఆరు ఆరు కలర్ వస్తాయి. గట్ట గట్ట తీసుకోవాలి, విడిగా ఇయ్యడు. ఇది మాత్రం ప్యూర్ హోల్సేల్ చీరలు. చూస్తున్నది నెక్స్ట్ వెరైటీ. నెక్స్ట్ వెరైటీ అంటే ఇది డోకోమో. డోకోమో అంటే లేజర్ జార్జెట్ బట్టా పేరు. ఇదే నేను డబ్బాలో ఇంతకు ముందు అమ్మిన 295 రూపాయలు హోల్సేల్ రేట్. ఇప్పుడు ఏమన్నారు మన అమ్మేట వాళ్ళు, కొద్దిగా తక్కువ రేట్లో బాక్స్ లేకుంటే తెప్పి అన్నా అంటే ఇది తెప్పించిన చూడు. చాలా మంచి ఐటమ్ డోకోమో. మీ కంపెనీది చాలా మంచి ఐటమ్ ఉంటది, మెత్తగా ఉంటది. ఎంతైనా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయి, ముడత రాదు, ఏం రాదు. రఫ్ అండ్ టఫ్ ఉంటది చీర. సూపర్. 6.5 మీటర్ చీర ఉంటది విత్ జాకెట్. జాకెట్ కూడా చూపించేస్తా చూడొచ్చు, ఎంత మస్తు ఉంటాయి చూడు. ప్రతి దానికి కొంగు, నా దగ్గర ప్రతి చీరకి కొంగు వస్తది, జాకెట్. చీర మాత్రం ఖచ్చితంగా పెద్ద ఉండాలి, నా గ్యారంటీ. అది సరుకు నా దగ్గర లోకల్ సరుకు ఉండవు. ఇది మాత్రం 235 రూపాయలు పడుతుంది wholesale rate, bundle bundle rate. విడిగా ఇయ్యడేడా మన చూస్తున్నది బండల్ బండల్ చూస్తున్న డిజైన్ చాలా వేస్తాను. జస్ట్ వీడియో కోసం ఒక రెండు నాలుగు డిజైన్ వేస్తున్నా. నువ్వు షాప్ కి విజిట్ చేస్తే చాలా మంచి.
ఇప్పుడు ఇది పెళ్లి సీజన్ ఉన్నాయి, దానికి బాగుంటాయి ఇది పెళ్లి సీజన్ కి.
పెళ్లి సీజన్ కోసం అమ్మని కూడా తీసుకుపోయి మంచిగా అమ్మొచ్చు. ఇది యాక్చువల్లీ అమ్మనికే. ఇప్పుడు పెళ్లి సీజన్ కదా, ప్రతి మంది పెట్టనీకి వస్తారు కాబట్టి వాళ్ళ గురించి కూడా తెచ్చిన. నా దగ్గర రెగ్యులర్ గా అమ్మేట వాళ్ళు తీసుకుపోతారు, మంచి ఐటమ్. నెక్స్ట్ వెరైటీ వస్తున్నది ప్యూర్ విస్కోస్ 60 గ్రామ్ షిఫాన్. షిఫాన్ లో కూడా మూడు నాలుగు రకాలు వస్తది. ఈ షిఫాన్ అంటే నా దగ్గర 185 కూడా దొరికిపోతే నీకు కుల్లా కావాలంటే. ఇది సమతా ప్రింట్ కంపెనీది, చాలా ఫేమస్ ఐటమ్. 60 గ్రామ్ వస్తాయి, బరువు కూడా రాదు చీర, లైట్ వెయిట్ వస్తది. జస్ట్ చీర ఇప్పి చూపి చేస్తా చూడు. ఇట్లా కట్ట కట్ట తీసుకోవాలి, 8 8 పీస్. హోల్సేల్ కాబట్టి విడిగా అయ్యాడు, బండల్ బండల్ తీసుకోవాలి. చాలా మంచి ఐటమ్. చీర చూస్తున్నారా ఎంత మెత్తగా ఉంటది, రఫ్ అండ్ టఫ్. ఎంత అయినా ఉతుకున్నా ఏం కాదు. అంటే మీకు ఇది రియల్ గా చూస్తే ఎంత మస్తు ఉంటది బట్ట, ఫోన్ లో అందం రాదు. ఇలా చూడొచ్చు, దగ్గర నుంచి చూపాను.
చీర చూస్తున్నా, చాలా మెత్తగా లైట్ వెయిట్ 60 గ్రామ్ షిఫాన్. షిఫాన్ లో నీకు కుల్లా కావాలా 185 కి ఇస్తాను. ఇది మాత్రం 250 రూపాయలు బాక్స్ లో 8 పీస్ కట్ట తీసుకోవాలి. ఇట్లా డిజైన్ చూస్తున్నా కదా, 10. ఇది జస్ట్ శాంపిల్ వేసిన 5 డిజైన్ కట్ట కట్ట ఉంటది. 180 పీస్ పార్సల్. చాలా ఎన్ని కావాలో ఎన్ని ఇస్తాను. బల్క్ రేట్ 250 రూపాయలు. ఇది బజార్ లో రీటైల్ అవుట్లెట్ లో ఉంటది 450 రూపాయలు మాత్రమే. అంటే నా దగ్గర హోల్సేల్ ఉన్నాయి కాబట్టి 250. చీర చూసినా కదా చాలా మంచిగా 6.5 మీటర్ చీర ఉంటది ఖచ్చితంగా. నెక్స్ట్ వెరైటీ చేస్తున్నది హమ్ సఫర్. ఇది అంటే నార్మల్ గా డైలీ వేర్ లాగా రాదు, కొద్దిగా ఫ్యాన్సీ ఉంటది. ఫ్యాన్సీ అంటే తెలుసు కదా, కొద్దిగా వచ్చి ఫ్యాన్సీ. కింద బార్డర్ వచ్చి జరీ బార్డర్ చూపిస్తా చూడు వచ్చి. చీర మాత్రం చాలా మంచి ఐటమ్, ఫ్యాన్సీ అంటారు దీనికి. వాషబుల్ డ్యూరబుల్ ఉంటాయి, ఎంతైనా వాష్ చేయి, రింకల్ రాదు, ముడత రాదు, బట్టకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు.
చాలా బాగుంటుంది అన్న ఇది ఐటమ్.
చాలా మంచి ఐటమ్. ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇది మాత్రం 270 రూపాయలు పడుతుంది, ప్యూర్ హోల్సేల్ రేట్. ఇది నువ్వు బయట తీసుకున్నావు అనుకో 300 400 అట్లా రీటైల్ హోల్సేల్ అని అమ్ముతారు. అంటే రీటైల్ లో ఇది 500 అమ్ముతారు. ఇది చాలా మంచి ఐటమ్. నా దగ్గర హోల్సేల్ కాబట్టి ప్యూర్ హోల్సేల్ కాబట్టి 270 రూపాయలు. డిజైన్ మాత్రం చూస్తున్నా కదా, చాలా జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. డిజైన్ చాలా మంచి మంచి.
ఇందులో ఎన్ని డిజైన్స్ వస్తుంది అన్న నీకు?
ఇది 8 8 పీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. కలర్ రేంజ్ కూడా చూడు ఎంత మస్తు ఉంటాయి. అంటే డిజైన్ నీకు 20 డిజైన్ కావాలంటే ఇచ్చేస్తాను.
డిజైన్స్ ఎన్ని వస్తుంది? ఇక్కడ ఓన్లీ శాంపుల్ కోసం పెట్టిన ఒక 3 4.
జస్ట్ ఈ శాంపిల్ అనుకో. కలర్ మాత్రం కూడా చూడొచ్చు ఎంత మస్తు ఉంటాయి. Maroon, green, pink, Rama green, navy blue, maroon, ఓంకాయ colour, మస్తు కలర్ ఉన్నాయి కదా. అలా ఐటమ్ పెట్టినారనుకో లేకుంటే అమ్మినా అనుకో లాభం ఐటమ్, లాభం ఐటమ్, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్. ఇగో నెక్స్ట్ వెరైటీ చేస్తున్నది సాటిన్ సిల్క్. అంటే జస్ట్ నీకు 5 మినిట్ వీడియో చేస్తున్నా, జస్ట్ ఒక 5 రకాలు చూపిస్తున్నామని. అంటే నువ్వు షాప్ కి విజిట్ చేస్తే చాలా రకాలు చూపించేస్తా. ఇది చూడు సాటిన్ ప్రింట్ చాలా మంచి ఉంటది, మెత్తగా. సాటిన్ అంటే మీకు అయితే ఐడియా ఉంటది ఎంత సాఫ్ట్ ఉంటది, ఎంత బండ మీద ఉత్కోండి, రఫ్ అండ్ టఫ్ ఏం కాదు చీరకి.
ప్యూర్ సాటిన్ ఉన్నాయి ఇది.
Full satin, rough and tough. Satin అంటే జారిపోయేది లాగా కాదు, మంచిగా చూస్తున్నారా, జారిపోయేది కాదు. సాటిన్ ప్రింట్ అంటారు దీని పేరు. మంచి ఐటమ్, 320 రూపాయలు పడుతుంది మాత్రమే హోల్సేల్ రేట్. డిజైన్స్ మాత్రం చాలా దొరికిపోతే జస్ట్ ఈ శాంపుల్ వేసినాను. నువ్వు ఒక్కసారి షాప్ కి విజిట్ చేస్తే చాలా రకాలు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ పట్టు క్యాట్లాగ్ ఐటమ్ చాలా రకాలు దొరికిపోతే wholesale, pure wholesale shop KB fashion. చేస్తున్నది డైలీ వేర్ అంటారు, డైలీ వేర్ కాదు ఇది, డైలీ వేర్ అనుకుంటారు నువ్వు, అంటే డైలీ వేర్ కాదు. డైలీ వేర్ లోనే కొద్దిగా మంచి క్వాలిటీ ఫ్యాన్సీవి మెత్త వచ్చేవి, మొత్తం సీక్వెన్స్ దగ్గర నుంచి చూస్తున్నా కదా, మొత్తం నేత చేసినప్పుడు ఇది మస్తు దాగా వేస్తాడు. రఫ్ అండ్ టఫ్ ఎంత అయినా ఒప్పుకున్నా ఏం కాదు. మొత్తం షిబోరి డిజైన్ ఇలా చీర వస్తాడు. సారీ చూస్తున్నారా, ఇలా చాలా మంచిగా సారీ వచ్చేది.
మంచి డిజైన్ ఉంది అన్న,
ఇట్లా మంచి కొంగు, మంచి జాకెట్, ఇగో జాకెట్ వస్తుంది.
చాలా మంచి డిజైన్ ఉంది.
బార్డర్ ఇట్లా అంటే వచ్చినాయి, సేమ్ అట్లా అంటే బ్లౌజ్. చాలా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్. ఫ్యాన్సీలో కొన్ని ఏమంటారు మన కొత్త ఐటమ్ తెప్పించినాను, చాలా మంచి ఐటమ్. అమ్మేటాళ్ళకి అయితే మంచి లాభం ఐటమ్, తీసుకోపోయి మంచిగా 600 650 అమ్మొచ్చు. ఇది మీకు హోల్సేల్ రేట్ పడితే 385 రూపాయలు హోల్సేల్ రేట్. బండలు తీసుకోవాలా ఆ రేట్ ఉంటది 385 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చేస్తున్నది ఇది royal shibori silk. Royal shibori silk అంటే ఫ్యాన్సీ గీతలు వస్తాయి, సారీ మొత్తం గీతలు వస్తాయి. చూపిస్తారు 2 నిమిషాలు ఆగు.
ఇగో సారీకి కింద కంచి పట్టు బార్డర్ వస్తది, జరీ బార్డర్ మంచిగా. సారీ మొత్తం గీతలు చెక్స్ కనపడుతుందా? మొత్తం చెక్స్ ఉంటాయి సారీలో. చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్. ఇలా చూసుకో, బ్లౌజ్ కూడా మస్తు వస్తది, చేయికి బార్డర్ వస్తది, ప్రతి దానికి కొంగు వస్తది. ఇలా ఇది ఫ్యాన్సీలో వస్తది, చాలా మంచి ఐటమ్. 335 రూపాయలు హోల్సేల్ రేట్. బండల్ బండల్ తీసుకోవాలి, విడిగా అయ్యాడు హోల్సేల్.
మినిమం 4 4 పీస్ తీసుకోవాలి.
మినిమం ఖచ్చితంగా 4 4 పీస్ తీసుకోవాలి. చాలా ఉంటాయి. నీకు షాప్ అడ్రస్ అయితే చెప్పేసిన, అంటే మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్ వస్తేనే రైట్ సైడ్ కమాన్ ఉంటుంది, దాని లోపల వస్తేనే ఆ షాప్ KB fashion పెద్ద బిల్డింగ్ కనబడుతుంది. రేట్ మాత్రం హోల్సేల్ ఫిక్స్ ఉంటది. 165, 175 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి. చాలా మంచి రకాలు ఫ్యాన్సీ పట్టు ఏ టైప్ కావాలంటే అట్లాంటివి ఉంటాయి. నువ్వు ఒకసారి షాప్ కి విజిట్ చేయి, చాలా రకాలు దొరుకుతాయి. ఇగో చూడొచ్చు, నాది చాలా మంచి హోల్సేల్ సెక్షన్. బండల్ బండల్ తీసుకోవాలి, అంత పెద్ద షాప్ ఉంటది. జస్ట్ నీకు ఖాళీ వీడియోలో చూపించేస్తున్నా క్యాట్లాగ్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఇట్లా చూసుకోవచ్చు. ఇది వీడియో చేస్తున్నది ఖాళీ ఐడియా కోసం మీకు రావాలని. చాలా మంచి ఐటమ్. ఒక్కసారి నా షాప్ కి విజిట్ చేయి, అమ్మనికే మీకు బల్క్ రకాలు ఉంటాయి హోల్సేల్. చూడొచ్చు, ఇట్లా క్యాట్లాగ్ ఐటమ్ చూస్తున్నా. ఇది 8 8 పీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. విడిగా మాత్రం ఉన్నా మాత్రం నువ్వు నాలుగు నాలుగు తీసుకుంటే ఖచ్చితంగా నడిచిపోతుంది నీకు. నాలుగు నాలుగు పీస్ తీసుకోవచ్చు. అది మాత్రం ఖచ్చితంగా 8 8 పీస్ తీసుకోవాలి. రకాలు చూస్తున్నది చాలా రకాలు ఉంటాయి ఇప్పుడు బల్క్. ఇది వచ్చేసే కొద్దిగా లోపల చూడొచ్చు, చాలా మంచి పట్టు చీరల్లాగా ఉంటాయి. ఇది మొత్తం పట్టు చీర 320 నుంచి స్టార్ట్ ఉంటాయి. కనీసం 1000 రూపాయలు, 1500 చాలా మంచి ఐటమ్. ఇంకా గ్రాండ్ చీరలు కావాలంటే ఆ సెక్షన్ కింద ప్యూర్ పట్టు చీర పెళ్లికి అన్ని రకాలు దొరికిపోతాయి. ఒకసారి నువ్వు షాప్ కి విజిట్ చేస్తే నీకు తెలిసిపోతాయి. ఇది క్యాట్లాగ్ సెక్షన్. క్యాట్లాగ్ అంటే మొత్తం బ్యాగ్ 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 ఉంటాయి కదా, అట్లా చాలా రకాలు ఉంటాయి చూడొచ్చు. చాలా మంచి క్యాట్లాగ్ ఐటమ్. మొత్తం బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి, విడిగా అయ్యాడు. మొత్తం బ్యాగ్ బ్యాగ్ ఉంటది.